మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల తొంభై నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్, వైష్ణవి ఇద్దరు బీచ్కి చేరుకుంటారు. ఇద్దరు కారు దిగిన తర్వాత నెమ్మదిగా ముందుకి నడుచుకుంటూ వెళ్తారు. వైష్ణవికి తను విక్రమ్తో గొడవ జరిగే ముందు విక్రమ్తో కలిసి బీచ్కి రావడం, అక్కడే ఇసుకలో కూర్చుని చాలాసేపు మాట్లాడుకోవడం ప్రతిదీ గుర్తుకొస్తుంటే తన మనసుకి చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే సముద్రం దగ్గరికి వెళ్ళి నుంచుని సముద్రం వైపు చూస్తూ ఉంటుంది. వచ్చి వెళ్ళే అలలు వైష్ణవి కాళ్ళని తాకుతుంటే ఆఫ్టర్నూన్ విక్రమ్ మాట్లాడిన మాటలు వైష్ణవిని ఆలోచనలోకి పడేస్తాయి. నిజంగానే విక్రమ్ ఆ అమ్మాయిని తన పియ్యగా అపాయింట్ చేస్తాడా, లేకపోతే నన్ను ఏడిపించడానికి అలానే ఉంటాడా? ఒకవేళ విక్రమ్ తనని అపాయింట్ చేసినా కూడా నాకు నా భర్తపై పూర్తి నమ్మకం ఉంది. తనంటే ఏంటో నాకు తెలుసు కదా, మరి నేనెందుకు ఇలా బాధపడుతున్నాను? తను నన్ను తప్ప తన లైఫ్లో వేరొక అమ్మాయిని ఎప్పటికీ ఊహించుకోలేడు. కనీసం ఆ అమ్మాయిని సరిగ్గా చూడటం కానీ తన పక్కన కూర్చోవడం కానీ అలాంటివి ఎప్పటికీ చేయడు. మరి నేనెందుకు అనవసరంగా భయపడుతున్నాను? ఎందుకో ఆ అమ్మాయి విక్రమ్కి పియ్యేగా వస్తే నేను విక్రమ్కి దూరం అవుతామేమోనని నాకెందుకు భయం వేస్తుంది? లేదు, నేనే అనవసరంగా భయపడుతున్నానేమో అని వైష్ణవి మనసులో అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. విరాజ్ కూడా వైష్ణవి పక్క నుంచుని సముద్రం వైపు చూస్తూ తన ఆలోచనలో తనుంటాడు. తను వసుధారని ఫ్లాట్లో వదిలాడే కానీ తన ఆలోచన మాత్రం వసు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. తను సముద్రం వైపు చూస్తూ దీర్ఘాలోచనలో ఉండడం చూసి తనని కదపడం ఇష్టం లేక ఇంకా విలియమ్స్కి కాల్ చేద్దామని అక్కడి నుండి పక్కకి వెళ్తాడు విరాజ్. వైష్ణవి అలాగే ఆలోచనలో ఉండగా తన కళ్ళ ముందు కనిపించిన రోజ్ ఫ్లవర్కి వైష్ణవి షాక్గా పక్కకి చూసేసరికి తన పక్కనే నవ్వుతూ కనిపించిన విక్రమ్ని చూడగానే ఎందుకో ఒక క్షణం వైష్ణవి మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. హలో మేడం, ఏం చూస్తున్నారు? ఫ్లవర్ తీసుకోండి అని విక్రమ్ అంటుంటే వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న ఫ్లవర్ తీసుకుని అక్కడే నీళ్ళల్లోకి విసురుతుంది. ఆ ఫ్లవర్ మళ్ళీ అలలకి వైష్ణవి పాదం దగ్గరికి రాగానే విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, చూసావా, నువ్వు నేను ఇచ్చిన ఫ్లవర్ని విసిరేసినా అది చివరికి నీ దగ్గరికే వచ్చింది. అలాగే నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా కూడా నేను కూడా అలాగే నీ దగ్గరికి వస్తూనే ఉంటాను అని అనగానే, అంటే ఆ ఫ్లవర్ మీరు ఒకటేనా అని వైష్ణవి అడుగుతుంది.
అవును, అందులో డౌట్ ఏంటి? నువ్వు ఆ ఫ్లవర్ని నీళ్ళలోకి విసిరినా కూడా అది నీ దగ్గరికి వచ్చింది కదా, నేను అంతే అని విక్రమ్ అనగానే అవునా అని వైష్ణవి తన పాదం దగ్గర ఉన్న ఫ్లవర్ని తీసి స్పీడుగా వాటర్లోకి దూరంగా విసురుతుంది. అయితే వైష్ణవి ముందు కొంచెం దూరమే విసరడం వలన అది వైష్ణవి పాదాల దగ్గరికి వస్తుంది. కానీ ఈసారి వైష్ణవి దూరంగా విసరడం వలన అది అలల తాకిడికి వైష్ణవికి దగ్గరికి కాకుండా వేరే చోటికి వెళ్ళగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, ఇప్పుడేమంటారు అంటే నేను కొంచెం దూరం పెడితే మీరు నా దగ్గరకు వస్తారు, ఒకవేళ మిమ్మల్ని చాలా దూరం పెడితే ఆ ఫ్లవర్ లాగానే మీరు కూడా వేరే చోటికి వెళతారా అని అనగానే వెంటనే విక్రమ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు. మాట్లాడండి అని వైష్ణవి అంటుంటే వెంటనే విక్రమ్ తన రెండు చేతులు జోడించి, అమ్మ మహాతల్లి, నువ్వు నీ లాజిక్ పక్కన పెట్టు, నువ్వు నన్ను ఎంత దూరం పెట్టినా నేను భూమి గుండ్రంగా తిరిగినట్టు చివరికి నీ దగ్గరికే వస్తాను, కానీ వేరొక చోటికి వెళ్ళే సమస్య లేదు. అనవసరంగా నేనే ఆ ఫ్లవర్తో పోల్చుకున్నాను, ఏదో ఫస్ట్ టైం ఆ ఫ్లవర్ నీ దగ్గరికి వచ్చింది అని అనుకుని సరదాగా అన్నాను, కానీ తమరేమో ప్రాక్టికల్గా చేసి చూపించారు. అంత ప్రాక్టికల్ మాకొద్దు, మీ తెలివిని మీ దగ్గరే పెట్టుకోండి అని విక్రమ్ అనగానే వైష్ణవి అవునా అని మౌనంగా మళ్ళీ సముద్రం వైపు చూస్తూ ఉంటే, ఏంటో మేడం గారు సముద్రాన్ని చూస్తున్నారు, కొంపతీసి సముద్రంపై ఏదైనా ఎక్స్పెరిమెంట్ చేయాలని అనుకుంటున్నారా? అమ్మో అంత పని చేయకండి అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే విక్రమ్ మాటలకి వైష్ణవికి నవ్వొస్తుంది. కానీ తను నవ్వితే దొరికిపోతుందని వైష్ణవి కోపంగా విక్రమ్ని చూస్తుంది. విరాజ్ విలియమ్స్కి కాల్ చేస్తాడు. విలియమ్స్ ఫోన్ అటెండ్ చేయగానే వసు బయటకొచ్చిందా అని అడగగానే, లేదు సార్, నేను బయటే ఉన్నాను, మేడం రాలేదు అని చెప్పగానే, సరే అయితే జాగ్రత్త, వసుని అసలు నమ్మడానికి వీల్లేదు, జాగ్రత్తగా చూస్తూ ఉండు అని చెప్పగానే ఓకే సార్ అని అంటాడు విలియమ్స్. ఇంకా విరాజ్ అక్కడి నుండి వైష్ణవి దగ్గరికి వస్తుంటే వైష్ణవి పక్కనే ఉన్న విక్రమ్ని చూడగానే విరాజ్ అడుగు ఆగిపోతుంది. ఇంకా తను వైష్ణవి దగ్గరికి వెళ్లకుండా వాళ్ళ దగ్గర నుండి కొంచెం దూరంగా వెళ్ళి అక్కడే ఉన్న బెంచ్ పైన కూర్చుని వసు కోపాన్ని ఎలా పోగొట్టాలన్న ఆలోచనలోకి వెళ్ళిపోతాడు. వైష్ణవి కోపంగా విక్రమ్ని చూసి మళ్ళీ సముద్రం వైపు చూస్తూ, ఇంతకీ తమరెందుకు ఇక్కడికి వచ్చినట్టు, ఇక్కడ ఎవరున్నారు అని అడుగుతుంటే, అదేంటి అలా అంటారు, నేను మీకు ప్రపోజ్ చేశాను, ఆ విషయం మర్చిపోయారా?
మీరు నాకు రిప్లై ఇవ్వలేదు కదా, మీరు రిప్లై ఇచ్చేదాకా ఇలా మీ వెంటే తిరుగుతూనే ఉంటాను అని విక్రమ్ అనగానే, నేను ఆల్రెడీ రిప్లై ఇచ్చాను నో అని, ఇంకా వెళ్ళండి అని వైష్ణవి అనగానే అవునా అని విక్రమ్ వైష్ణవిని వెనుకకొచ్చి వైష్ణవి వెనుక నుండి హగ్ చేసుకోగానే ఏం చేస్తున్నారు మీరు అని టెన్షన్గా అంటుంది వైష్ణవి. నువ్వే కదా నో అని అన్నావు, నాకెందుకో నువ్వు నో అని అంటే ఎస్ అని వినిపించినట్టు అనిపిస్తుంది అందుకే అని అలాగే వైష్ణవి షోల్డర్పై తన తలని ఉంచి సముద్రం వైపు చూస్తూ, నువ్వు నేను ముంబై వచ్చిన దగ్గర నుండి చాలాసార్లు ఈ బీచ్కి వచ్చాం వైషు, గుర్తుందా అని చిన్నగా అంటుంటే వైష్ణవి మౌనంగా ఉంటుంది. ఏమైంది? ఆఫ్టర్నూన్ నేను మాట్లాడిన మాటల గురించి అనవసరంగా నీ మైండ్ని డిస్టర్బ్ చేసుకుంటున్నావా? ఒక పని చెయ్యి, రేపు మార్నింగ్ లెవెన్కి నువ్వు నా ఆఫీస్కి రా అని అనగానే నేనెందుకు అని అర్థం కాక అడుగుతుంది వైష్ణవి. నీకు ఆఫ్టర్నూన్ చెప్పాను, నేను నా విషయంలో ఏ డెసిషన్ తీసుకున్నా నువ్వు ఇన్వాల్వ్ అవ్వవు కదా అని, దానికి నువ్వు నో అని అన్నావు. మరి రేపు నేను ఒక డెసిషన్ తీసుకోబోతున్నాను, అది నువ్వు వస్తే నీకు పాజిటివ్గా ఉంటుంది. లేదు నువ్వు రేపు కంపెనీకి రాకపోతే నేను చేసే పనికి నువ్వు రాంగ్గా అనుకోకూడదు అని అనగానే వైష్ణవికి అర్థం కాక ఏం మాట్లాడుతున్నారు మీరు? రేపు నేను వస్తే మీరు తీసుకునే డెసిషన్ నాకెందుకు ఫేవర్గా ఉంటుంది, నేను రాకపోతే నాకెందుకు నెగిటివ్గా ఉంటుంది అని వైష్ణవి అంటుంటే, చెప్పాను కదా రేపు ఆఫీస్కి వస్తే నీకే అర్థమవుతుంది అని విక్రమ్ అనగానే వైష్ణవి ఆలోచనలో పడుతుంది. నాకు తెలుసు వైషు, ఇప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తున్నావో. రేపు నువ్వు ఆఫీస్కి వస్తే ఆ లేడీని నేను పిఏగా పెట్టుకోను. ఒకవేళ నువ్వు ఆఫీస్కి రాకపోతే నేను ఆ అమ్మాయిని నా పిఏగా పెట్టుకుంటానని నీకు ఇండైరెక్ట్గా చెప్తున్నాను. నాకు తెలుసు నువ్వు తప్పకుండా వస్తావు, జస్ట్ నేను భయపెట్టడానికే నేను ఇలా నీకు చెప్తున్నాను. ఇప్పటి వరకు నేను నా లైఫ్లో నిన్ను తప్ప ఏ అమ్మాయిని నాకు పిఏగా పెట్టుకోలేదు. ఆ నిషాని కూడా సిద్ధార్థ పెట్టాడు, కానీ ఆ అమ్మాయిని కూడా నేను అస్సలు యాక్సెప్ట్ చేయలేదు. కానీ నీకోసం నేను ఇలాంటి డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది అని మనసులోనే అనుకుంటాడు. వైష్ణవి ఆలోచనలోకి వెళ్ళి వెంటనే విక్రమ్ నుండి దూరం జరిగి, అంటే నేను రేపు ఆఫీస్కి వస్తే మీరు మాట్లాడిన అమ్మాయిని మీ పిఏగా పెట్టుకోరు, లేదంటే ఆ అమ్మాయిని మీ పిఏగా పెట్టుకుంటారు అంతే కదా మీరు మాట్లాడేది అని వైష్ణవి కొంచెం కోపంగా అంటుంటే, అరే అంత కరెక్ట్గా ఎలా చెప్పారు, ఎంతైనా మీ మైండ్ చాలా షార్ప్ అని విక్రమ్ అంటుంటే వైష్ణవికి విక్రమ్ మాటలు తెలియని భయాన్ని కలిగిస్తుంటే, ఆల్ the best, రేపు నేను ఆఫీస్కి రావడం లేదు, మీరు ఆ అమ్మాయిని మీ పిఏగా పెట్టుకోవచ్చు, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా అక్కడి నుండి విరాజ్ ఎక్కడున్నాడా అని వెతుకుతూ ఉంటుంది.
వామ్మో, ఈ రాక్షసి ఇలా మాట్లాడుతుందేంటి? నేనేదో ఈ రాక్షసిని భయపెట్టాలి అని ఆ అమ్మాయిని పియ్యేగా పెట్టుకుంటానని సరదాగా అంటుంటే నిజంగానే నేనేదో ఆ అమ్మాయిని నా పియ్యేగా అపాయింట్ చేసినట్టు ముందే ఫీల్ అవుతుంది. ఏంటో ఈ లేడీస్కి ఏమీ చెప్పకూడదు, చిన్న హింట్ ఇస్తే చాలు ఎక్కడికో వెళ్ళిపోతారు అని అనుకుంటూ తను కూడా వైష్ణవి వెనకాల వెళ్తాడు విక్రమ్. స్టోరీ ఎలా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.